Hi friends, this is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు కొబ్బరి ఉండలు అంటారు కదండి, కొబ్బరి లౌజు అంటారు, కొబ్బరి బెల్లం పాకం అంటారు, ఇలా బర్ఫీ కూడా చేస్తారనమాట. బర్ఫీ ఏంటంటే మనకి అచ్చుల్లా ఉంటుందన్నమాట. వీటినేమో కొబ్బరి లౌజు అని అంటారు, కొబ్బరి ఉండలు అంటారండి. ఇవన్నీ గణేష్ నవరాత్రులకి రోజు కొబ్బరికాయలు అవి కొడతాం కదండి, ఆ వచ్చిన చిప్పలన్నీ అయితే ఈ కొబ్బరి చిప్పలన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎప్పుడైనా మనం కొబ్బరి ఈజీగా రావాలనుకోండి, ఒక టూ త్రీ అవర్స్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత కొంచెం హీట్ చూయించినా కూడా పొయ్యి మీద ఈజీగా వస్తాయి. లేదు ఇలా ఊరికే అలాగే ఏదైనా ఒక గట్టి చెక్క కానీ గుండ్రాయి కానీ దాంతో ఇలా బ్రేక్ చేస్తే చూశారు కదా, ఇలా విడివిడిగా చాలా ఈజీగా వస్తుందండి. కొబ్బరి తీయటం చాలా కష్టమండి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే, ఎందుకంటే చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. అది ఒక్కొక్కసారి ఏంటంటే గుచ్చుకొని చేతులకి అది బ్లడ్ కూడా వస్తుందన్నమాట. అందుకని ఇలా మనం చేసే పని కొంచెం ఈజీ చేసుకున్నామంటే రెండోసారి చేయాలనిపించాలన్నమాట. ఆ పనిని చూస్తే భయపడకూడదు. ఇలా చిన్న చిన్న ముక్కలన్నీ ఇలా కొట్టేసుకున్నానండి. అవి ఉన్నాయి కదా పైన టెంకలన్నీ తీసేసి ఈ మొత్తం ఇలా చేసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకోవాలంటే ఇలా చిన్న ముక్కలు అయితే బాగుంటాయన్నమాట. అదివరకు కొబ్బరి తురిమే ఉండేయండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది ఐరన్ది. ఇలా మనం బత్తాకాయలు మిషన్ టైప్లో ఉంటుందన్నమాట. ఇలా ఒక చేత్తో తిప్పుతూ ఒక చేత్తో కొబ్బరి చిప్ప పట్టుకునేది. అది అమ్మ దగ్గర ఉందన్నమాట. వాళ్ళు వాడరండి ఎక్కువ, అంటే వాళ్ళు ఎక్కువ చేయదనమాట అమ్మ. మేము చిన్నప్పుడు చేసేవాళ్ళు, అప్పుడు చాలామంది ఉండేవాళ్ళు కదండి ఇంట్లో, అందరు తలా ఒక పని షేర్ చేసుకునేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అనమాట. పిల్లలకు కూడా నేర్పించేవాళ్ళు, కూర్చొని మేము కూడా కొబ్బరి తీసేవాళ్ళం. ఇలా అన్నీ అయితే మిక్సీ పట్టుకొని కొబ్బరి లౌజుకి కావాల్సింది ఒక నేను వచ్చేసి ఒక టెన్ చిప్పలు తీసుకున్నానండి. అంటే పది చిప్పలు కొబ్బరికి ఒక కేజీ బెల్లం పడుతుందండి. ఈ విధంగా మొత్తం బెల్లాన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే దంచి పెట్టేసేసుకున్నాను. ఈలోపు మిక్సీలో అయితే ఈ ముక్కలన్నీ పట్టేసుకొని కోర్సుగా, అంటే మరీ మెత్తగా వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండా ఉత్త కొబ్బరిని మనం ఇలా మిక్సీలో మొత్తం అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పాకం పట్టడానికి మనం మందపాటి గిన్నె తీసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా బెల్లాన్ని అయితే నలగ కొట్టుకున్న దాన్ని ఫస్ట్ ఆ గిన్నెలో వేసేసుకొని అది కరిగేలోపు నేనైతే మొత్తం ఈ కొబ్బరి అంతా అయితే మిక్సీలో గ్రైండ్ చేసేసుకుంటానండి. అలా మనం అంటే ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పొయ్యి దగ్గర నించొని బెల్లం అది చూస్తూ చాలా టైం పడుతుందండి. అందుకని పనులు ఈజీ చేసుకోవాలంటే మల్టీ టాస్కింగ్ లాగా బెల్లం వేసేసామనుకోండి, అది కరిగేలోపు మనం కొబ్బరిని అయితే ఇలా మొత్తం అయితే పౌడర్ లాగా చేసేసుకోవచ్చు. కొంచెం అండి, ఒక్క టీ గ్లాస్ కూడా కాదు, అంతే వాటర్ పోయాలన్నమాట బెల్లంలో. ఈలోపు బెల్లం అయితే కరుగుతూ ఉంది కదా, నేనైతే కొబ్బరి మొత్తాన్ని ఇలా మొత్తం వన్ బై వన్ అయితే వేసేసుకొని హాఫ్ వరకు వేసామనుకోండి అది మొత్తం మెదిగిపోతుందనమాట. అంటే కొబ్బరి హాఫ్ వేస్తే ఆ మిక్సీ గిన్నెలో తిరగటానికి మనకి ఈజీగా ఉంటుందండి. ఇలా మొత్తం అయితే వాటర్ ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదండి. ఆ కొబ్బరిలో ఉన్న మాయిశ్చరైజర్ తోటి ఆ మొత్తం మెదగాలన్నమాట. ఇలా మొత్తం అయితే నేను మిక్సీ పట్టేసేసుకుంటాను. మనకి చాలా మంచిదండి, కొబ్బరిలో చాలా ఫైబర్ ఉంటుంది, కోకోనట్ ఆయిల్ ఉంటుంది, ఇది హెయిర్కి మంచిది, మనకి ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ ఇస్తుందన్నమాట కొబ్బరి. గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి మనకి. కొబ్బరి నూనె కేరళ వాళ్ళు చూడండి ఎక్కువ కొబ్బరి కొబ్బరి నూనె అలా ఎక్కువ యూస్ చేస్తారనమాట. వాళ్ళకి జుట్టు చాలా బాగుంటుందన్నమాట, కర్లీ హెయిర్ బాగా పొడవుగా అలా ఉంటుంది. ఇలా బెల్లం అంతా కరిగి కొంచెం నురుగు వస్తూ ఉన్న టైంలో మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మొత్తాన్ని మనం ఒకటేనండి, కొబ్బరి ఒక్క బౌలు నిండుగా అనుకోండి, హాఫ్ బౌల్ క్వాంటిటీ బెల్లం వేసేసుకోండి చాలు. లేదు అంటే ఒక కేజీ కొబ్బరికి నేను చెప్తున్నాను తూకం ప్రకారం ఒక్క కేజీ కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, కేజీ కొబ్బరి ముక్కలకి ఒక మూడు వందలు నాలుగు వందల గ్రాములు బెల్లం అయితే పడుతుంది. హాఫ్ కేజీ కూడా పట్టదనమాట, ఎందుకంటే కొబ్బరి తీయగా ఉంటుంది కాబట్టి బెల్లం ఎక్కువ పట్టదు. మనకి ఉండలు చుట్టుకోవటానికి ఇది కావాలి కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కేజీ కొబ్బరికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే యాడ్ చేసుకొని ఈ యాలకులు కూడా మొత్తం దంచి వేసుకోవాలండి. మనం ఈ క్వాంటిటీకి నాకు ఒక పది యాలకులు అయితే వేసుకున్నాను. యాలకులు కూడా కొబ్బరితో పాటు మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయ్యి సువాసనగా ఉంటుందండి. మీకు ఇష్టం అనుకుంటే కొంచెం స్వీట్లో ఉప్పు వేస్తే బాగుంటుందండి, లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత మనం పచ్చకర్పూరం ప్రసాదం అది అయితే పచ్చకర్పూరం అది వేస్తాము. ఇప్పుడు నేను ప్రసాదం అంటే కొబ్బరి చిప్పలు ఆల్రెడీ స్వామికి ప్రసాదం నైవేద్యం పెట్టినయే కదండి, మళ్ళీ ఇది ప్రసాదంగా అయితే నేనేం చేయనండి. ఇవి మేము ఇంట్లో తినటానికి అనమాట. ఈ నవరాత్రుల్లో అలా కొట్టినవి కొబ్బరి ఇవన్నీ అయితే ఇలా వేస్ట్గా అలా కొన్ని కొన్ని పా బయట పెట్టేసి పాడవకుండా ఏ రోజు తెచ్చింది ఆ రోజు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకంటే ఆ నవరాత్రుల్లో పనులు ఇవన్నీ పూజలు గుడికి వెళ్ళటం అన్నీ ఉంటాయి కదా, అప్పుడు ఇలాంటి ప్రాసెస్లు పెట్టుకోం కాబట్టి ఇలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఇలాగ బ్రౌన్ కలర్లో రావాలండి మనం. అప్పుడే ముద్దలైతే చాలా టేస్ట్గా ఉంటాయి, గట్టిగా వస్తాయన్నమాట. ఇవి మనం చుట్టుకున్న తర్వాత ఇంకా డ్రై అయిపోతాయండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం మెత్తగా కొబ్బరి ఇలా దగ్గరకు వచ్చేలాగా అయితే మొత్తం చేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే ఈ ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఎక్కువ పళ్ళాలు ఎక్కువ ప్లేట్లు కాకుండా పిండి వంటలు చేసామంటే ఇల్లంతా పళ్ళాలు పెట్టుకున్నామంటే రెండోసారి చేయబుద్ధి కాదండి, ఎందుకంటే కడగలేము. అందుకనేసి మనం ఈ కొబ్బరి పా తురుము పట్టుకున్న దాంట్లోని ఉండలు చేసేస్తున్నాను. ఇది బెల్లం నలకొట్టుకున్నది, బెల్లం అంతా పెట్టుకొని నేను ఈ పక్కన పెట్టుకున్న ప్లేట్లో ఇది కొబ్బరి అయితే బౌల్లో నుంచి తీసేసుకొని ఇందులోకి వేసుకున్నానండి. ఇలా మొత్తం వన్ బై వన్ అయితే ముద్దలుగా చేసుకుంటున్నాను. రోజు ఒక్క ఉండ తిన్నా కూడా మనకి ఫైబర్ అనేది చాలా బాగుంటుందండి కొబ్బరిలో. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలు చాలా వరకు మనకి ట్రెడిషనల్ వంటలు ఉన్నాయండి. వేరుశనగ ముద్దలు, శనగ ముద్దలు, నువ్వుండలు, కొబ్బరి ముద్దలు, ఇలాగ చాలా రకాల ముద్దలు అన్నమాట. ఇలా మనం పెద్దవాళ్ళు ఇవి ఇలాంటివి మంచి మంచి ఆహార పదార్థాలు అలవాటు చేశారండి. అవి వదిలేసి ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి వాటిలో ఎనర్జీ ఉండదు, ఫుడ్లో క్వాలిటీ క్వాంటిటీ ఏముండవండి. అందుకని మనం ఇలా మా వారైతే డ్యూటీకి వెళ్తుంటే చిన్న చిన్నవి ఆయన తింటారనమాట. పెద్ద అక్కడ తినచ్చు కదండి, లేదు నాకు రెండు చిన్న చిన్నవి చేసిమ్మంటే సరే ఆయనకి రెండు చిన్నవి చేసి ఇచ్చాను. సరే ఆయన డ్యూటీకి వెళ్ళేసిన తర్వాత మిగిలినవి కూడా చుట్టేసేసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక వాయి తీసుకున్నాను కదా, తర్వాత వచ్చేసి ఇంకొకటి తీసుకో అవి ప్లేట్లోకి, అదే ప్లేట్లోకి, ఎందుకంటే పెద్ద ప్లేట్లో తీసుకోవచ్చు. చెప్పాను కదా ఇన్ని పాత్రలు చేసుకుంటే మనకి కష్టం అనిపిస్తుంది నెక్స్ట్ టైం వంట చేయాలంటే. ఇలా మొత్తం అయితే ఉండలు చేసేసుకున్నానండి. ఇవి మనకి దగ్గర దగ్గర వన్ మంత్ అయినా పాడయ్యేవి ఏముండవండి, ఒక్క వాటర్ చుక్క కూడా వేయం కాబట్టి మనం వన్ మంత్ అయినా ఉంటాయి. కానీ వన్ వీక్లో తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. చూశారు కదా యామి యామి కొబ్బరి లౌజు లేదా కొబ్బరి లడ్డు, కొబ్బరి ఉండలు, ఏదైనా ప్రాంతాన్ని బట్టి వీటి పేరు మారుతుందండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.